స్థానిక వార్తలను చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ఏదైతే పూర్తి స్థాయిలో రైతు భరోసాకు ఎగనామం పెట్టే కార్యక్రమంలో భాగంగా కుదింపు చేసిందో మూడు వేల రూపాయలు కుదింపు చేసి పన్నెండు వేలు ఇస్తా ఉన్న దాని మీద అన్నదాతలందరూ కూడా భగవాన్ నిన్న రోజున మంథని నియోజకవర్గ ఇన్ఛార్జ్, బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఎగ్లాస్పూర్ మరి పొలాల్లో రైతులతో కలిపి దాన్ని మరి పొలాల్లో పాతి పెట్టడం జరిగింది. ఏదైతే వాళ్ళు ఇచ్చిన హామీ పత్రాలు ఏవైతే ఉన్నాయో మరి ఇక్కడ ఆరు గ్యారంటీలకు సంబంధించిన పత్రాలను పొలంలో మరి ఇక్కడ బొందబెట్టడం జరిగింది. మరి ఇక్కడ స్థానిక వార్తలకు సంబంధించిన మరో అంశాన్ని కనుక చూసుకున్నట్టయితే sridhar babu గారు మరి మంత్రి ఇక్కడ ఓడేడు బ్రిడ్జికి సంబంధించిన అంశానికి మొన్నటి రోజున మరి మంత్రి పర్యటనకు వచ్చిన సందర్భంగా ఓడేడు బ్రిడ్జికి సంబంధించి మరి వ్యాఖ్యలు చేసిన ముందుగా ఆయన బ్రిడ్జికి సంబంధించిన ఏం మాట్లాడిండో దాని తర్వాత దానికి సంబంధించిన పూర్తి అంశాలను కూడా చర్చిద్దాం. ముందుగా sridhar babu గారు మాట్లాడిన మాటలను కనుక ఒకసారి విన్నట్టయితే
ఓడేడు బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి. నాసీ రకం పనులకు సంబంధించిన అంశం విషయంలో ఏ విధంగా అయిందో అందరు మొత్తం యావత్ చూసింది. అయినా కానీ కొంతమంది ఏందో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ గురించి తక్కువ మాట్లాడితే మాకు కూడా మంచిది. కానీ ఈరోజు మా బాధ్యత భాగంలో మళ్ళా తిరిగి నాణ్యతతో కూడుకున్న నిర్మాణం జరగాలని, ఎక్కడ రాజీ లేకుండా మళ్ళొక్కసారి వారి హయాంలో జరిగినట్టు బ్రిడ్జిలు కూలిపోవటం, ప్రాజెక్టులు కూలిపోవటం, నీటి డ్యాములు కూలిపోవటం జరగకుండా పకడ్బందీగా మా ఇంజనీరింగ్ అధికారులను కోరినాం. మీకున్న క్వాలిటేటివ్ మెజర్మెంట్ ద్వారా నాణ్యత లోపం లేకుండా పకడ్బందీగా నిర్మాణం చేయాలని కోరినాం. వారి ప్రక్రియ భాగంలో టెండర్లు పిలిచిండ్రు, టెండర్ ఎవరికి వచ్చింది, పనులు కూడా ప్రారంభమైనాయి. తొందరలో చేయాలని కూడా నేను ఆర్ఎన్బి అధికారులను కోరుతాను.
ఇక్కడ sridhar babu గారు మాట్లాడిన అంశాన్ని కనుక ఒకసారి గమనించినట్టయితే అక్కడ ఓడేడు బ్రిడ్జ్ ఓడేడు బ్రిడ్జ్ అనే దానికి సంబంధించి ఈ విధంగా కూలినాయి, ఇవి గడ్డర్లు కూలినాయి, దీనికి సంబంధించి గాలికే కొట్టుకపోయినాయి అని చెప్పి ఏదైతే sridhar babu మరి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా అధికారం చేపట్టిన వెంటనే ఓడేడు బ్రిడ్జి దాని దగ్గరికి వచ్చి మరి గడ్డర్లు గాలికి కొట్టు కొట్టుకపోయినాయి, ఇవి పూర్తిగా మరి ఇక్కడ ఏదైతే ఇప్పుడు నిర్మాణ లోపం ఏదైతే నాసిరకం పనులని చెప్పి సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు దీని మీద విచారణ లేదు. మరి ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏదైతే కొట్టుకపోయినాయి, బ్రిడ్జీలు కొట్టుకపోయినాయి, డ్యాములు కొట్టుకపోయినాయి అని చెప్పి ఏదైతే మంత్రి గారు మాట్లాడుతా ఉన్నారో మరి కాళేశ్వరం ప్రాజెక్టులో ఏం జరిగిందో యావత్ తెలంగాణ ప్రజానీకం చూస్తా ఉన్నది. మరి అక్కడ కాళేశ్వరంలో కేవలం మూడు పిల్లర్లు కుంగిపోతే సాంకేతిక లోపంతో వాటిని మరమ్మతు చేసి అందుబాటులోకి తీసుకొచ్చి ఈ రోజు కాళేశ్వరాన్ని మరి ఇక్కడ ఏదైతే జలకళతో నింపాల్సిన ప్రభుత్వం కేవలం బీఆర్ఎస్ మీద బురద జల్లే కార్యక్రమంలో భాగంగా విచారణ పేరుతోటి సంవత్సరం కాలంగా గోదావరిని పడావు పెడుతున్న మరి ఇక్కడ ఎడారిగా మారుస్తున్న అంశాన్ని దాని మీద కూడా చర్చిద్దాం. ముందుగా ఇది చూసుకున్నట్టయితే మరి ఓడేడుకు పోయి సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు నాసిరకం పనుల మీద ఎందుకు విచారణ జరిపించలేదనేది ఒక అంశం అయితే, మరి రెండో చూసుకున్నట్టయితే ఇక్కడ ఏదైతే నాణ్యత లోపంతో ఉన్నాయి, వాటిని మేము నాణ్యతగా మళ్ళీ పునర్నిర్మాణం చేస్తామంటున్నారు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ పిల్లర్లు ఇప్పటికే పూర్తి స్థాయిలో పిల్లర్లు పూర్తయిపోయి ఇక్కడ గ్యాడర్లు మరి ఇక్కడ కూలినాయి, ఇగో ఇక్కడ గడ్డర్లు కూలినాయి. మరి దీనికి సంబంధించి ఆల్మోస్ట్ పిల్లర్లు అన్ని కూడా పూర్తయి ఉన్నాయి. ఈ పిల్లర్లు మరి నాణ్యత లోపంతో అంటే ఈ పిల్లర్లను పూర్తి స్థాయిలో తొలగించి మళ్ళీ పునర్నిర్మాణం అంటే మొదటి నుంచి నిర్మాణం చేపడతారా, లేదంటే ఈ గ్యాడర్లు మాత్రమే మరి ఇక్కడ నాసిరకమి అని చెప్పి తేలుస్తారా? సంవత్సర కాలంగా దీని మీద క్వాలిటేటివ్ చెక్కింగ్లు ఎందుకు జరగలేదు, ఇప్పటి వరకు దీని మీద ఎందుకు విచారణ చేయలేదు? ఇది అంటే అక్కడ అసలు నిజం ఏంది అంటే ఇక్కడ కేవలం దీనికి సంబంధించి ఏదైతే దీని కింద మరి ఇక్కడ గడ్డర్లు పెట్టిన సమయంలో దీని కింద పెట్టిన చెక్కలు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ దీని కింద వీటిని కూర్చోబెట్టే టైంలో మరి దీనికి సపోర్టింగ్ గా చెక్కలు పెట్టిండ్రు. ఆ చెక్కలను మరి పెట్టిన తర్వాత నాలుగైదు రోజుల లోపు పూర్తి స్థాయిలో వాటిని మరి ఆ చెక్కలను తొలగించి ఈ రకంగా గడ్డరకు గడ్డరకు మధ్యలో కనెక్టివిటీ చేయాలి. ఈ కనెక్టివిటీ చేసినట్టయితే అప్పుడు బలంగా ఉంటది. మరి సంవత్సరాల తరబడి ఏదైతే కాంట్రాక్టరు మరి ఇక్కడ నిర్లక్ష్యంతో ఆయన పనులు చేయలేక చేతులెత్తేసిండు కాంట్రాక్టరు. దాంతో మరి అవి గడ్డర్లు గడ్డర్ల కింద ఏర్పాటు చేసిన చెక్కలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా పుచ్చిపోయి వానకు తడిసి ఎండకెండి పుచ్చిపోయి ఆ ఆ చెక్కలు పూర్తిగా మరి ఇక్కడ కిందికి వంగడంతో అదుపు తప్పిన గడ్డర్లు ఈ రకంగా మరి కూలిపోయినాయి. ఈ రకంగా ఏదైతే అదుపు తప్పి మరి దాని కింద ఉన్న చెక్క పూర్తిగా మరి పుచ్చుపట్టిపోయి మరి దాంతో బ్యాలెన్స్ అవుట్ అయ్యి కింద పడ్డాయి. దానికి గాలికే కొట్టుకుపోయినాయి అంటాడు. ఎక్కడనన్నా ఒక గోడ మీద ఒక చిన్న రాయిని పెట్టినా కూడా గాలి కొట్టుకపోదు. ఇంత పెద్ద గడ్డలను గాలి కొట్టుకపోయినా అని చెప్పి ప్రజలను ఏ విధంగా మరి పిచ్చోళ్ళని చేస్తా ఉన్నాడు sridhar babu అని అంటే మరి వాళ్ళ ప్రభుత్వ నైజం అట్లా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కాదు మొదలు పెట్టుకుంటే, మంత్రుల కాదు మొదలు పెట్టుకుంటే, కార్యకర్త రాక అందరూ అబద్ధాల కోరలే, అందరూ నోటికి వచ్చిన అబద్ధాలు ఆవిడే. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే సంవత్సర కాలం నుంచి దీని మీద విచారణ లేదు. ఇప్పటి వరకు మరి ఆల్రెడీ గడ్డర్లు పెట్టున్నాయి. మరి గడ్డర్లను ఉంచుతారా తీసేస్తారా అన్నదానికి కూడా మరి దీనికి ఎలాంటి స్పష్టత లేదు. మరి ఈ గడ్డర్లు అదేవిధంగా కింద పెట్టిన పిల్లర్లు మరి నాణ్యత లోపం ఉంటే కింద పిల్లర్లకు కూడా నాణ్యత లోపం ఉంటది. మరి పూర్తి స్థాయిగా పిల్లర్లను మరి పూర్తిగా నేలమట్టం చేసి కొత్తగా బ్రిడ్జ్ కడతాడా, లేదంటే అదే పిల్లర్ల మీద ఇప్పుడున్న గడ్డర్లను అలాగే ఉంచి వాటి కనెక్టివిటీ పెట్టి మళ్ళీ ఏదైతే కూలిపోయిన గడ్డల స్థానంలో కొత్త పెడతా అన్నదానికి స్పష్టత లేదు. కేవలం గత ప్రభుత్వం మీద బురద చల్లాలి. మరి ప్రజల లోపల గత ప్రభుత్వం ఏదైతే మరి నాణ్యత లోపంతో కట్టింది, అవినీతికి పాల్పడ్డదని చెప్పి ఒక బండ వేయాలి, బయటపడాలి. మరి ఇక్కడ ఇప్పుడు ఆయన మాటల్లోనే విన్నాం, ఇక్కడ ఓడేడు బ్రిడ్జ్ అదేవిధంగా కాళేశ్వరం బ్రిడ్జ్ కూడా ఎండిపోయిందని, కాళేశ్వరం బ్రిడ్జిని ఎండబెట్టి వీళ్ళు చేస్తున్న తతంగం ఏందో ఒకసారి చూడండి. అన్నారం బ్యారేజ్ మరి ఇక్కడ కాళేశ్వరంలో అంటే మేడిగడ్డలో మూడు పిల్లర్లు కుంగిపోయినాయి. ఓకే, మరి దాన్ని మరమ్మతు చేయమంటే ఇప్పటివరకు చేయడం లేదు. పూర్తి స్థాయిలో అన్నారం బ్రిడ్జికి ఏమైంది, అన్నారం బ్యారేజ్కి ఏమైంది, అదేవిధంగా సుందిల్ల బ్యారేజ్కి ఏమైంది, వాటిని కూడా గేట్లు ఎత్తేసి పూర్తిగా ఎడారిగా మార్చిండ్రు. ఎడారిగా మార్చి వీళ్ళు చేస్తున్న మరి ఇక్కడ గొప్ప పని ఏంటంటే ఇగో ఈ రకంగా ఇసుకను దోపిడీ చేసుకుపోతా ఉన్నారు. చూడండి ప్రజలారా,
ఇసుక దందా చూడండి, యథేచ్ఛగా పెద్ద పెద్ద ట్రక్కులలో వెళ్ళి
ఇగో ఈ రకంగా లారీలల్లా ఏ విధంగా ఇసుకను దోసుకపోతా ఉన్నారో, నడి నడి గోదావరిలోకి లారీలను తీసుకొని పోయి దానికి పెద్ద ఎత్తున తొవ్వలేసిండ్రు. గోదావరి నడి గోదావరిలోకి లారీలను తీసుకుపోయి ఏ విధంగా ఇసుకను దోసుకపోతా ఉన్నారు. మరి ఇక్కడ ప్రజలారా గమనించండి. అంటే ఈ ఇసుక దోపిడీ కోసమే ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ నిండబెట్టిన పూర్తిగా గోదావరిని ఎడారిగా మార్చి మరి ఇక్కడ ఇసుక వ్యాపారం జరుగుతా ఉన్నది. ఈ రకంగా పూర్తిగా గోదావరి లోపలికి, గోదావరి లోపల మరి అందులోకే లారీలను తీసుకెళ్లి యథేచ్ఛగా దోపిడీకి గురి చేస్తా ఉన్నారు. మరోవైపు ఇక్కడ ఆన అన్నారం పనికి రాదు, మరి ఏదైతే కాళేశ్వరం మేడిగడ్డ పనికి రాదు, సుందిల్ల పనికి రాదు అని చెప్పి వాళ్ళు చేస్తున్న వ్యాపారం ఇది. ఇప్పటికే తాగునీటికి కటకట ఏర్పడే అవకాశం ఉన్నది. రబీలో మరి ఇక్కడ సాగునీరు అందే పరిస్థితి లేదు. మరి ఒకవైపు సాగును తగ్గించి రైతు భరోసాను తప్పించుకోవడానికి, మరోవైపు ఇసుక వ్యాపారం ద్వారా ఆదాయం పెంచుకోవడానికి, తద్వారా మరి ఒక లారీ ఆదాయం ఇటు గవర్నమెంట్ పోతే తొమ్మిది లారీల ఆదాయం మరి ముంచుక తినడానికి ఈ విధంగా ఉంటది. ఇక వాళ్ళ కాంగ్రెస్ నాయకులు ఇక sridhar babu ఏ విధంగా అయితే అబద్ధాలు ఆడుతున్నారో అంతకు పది రెట్లు ఆడతారు వాళ్ళ కింది స్థాయి నాయకులు. వాళ్ళు ఏం మాట్లాడతారు, ముందుగా sridhar babu ఏం మాట్లాడిండు ఎలక్షన్ల ముందు అనే విషయాన్ని ఒకసారి కనుక మనం గమనించినట్టయితే,
ఒక్కసారి వాళ్ళు లాభం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఇసుక రీచ్లు నడుస్తున్నాయి, నడుస్తున్నాయా? అని ఎవరిది ఇసుక? మీ తాత ముత్తాతలది, మీది అది. దాన్ని దోసుకోబోతున్నారు, పోతున్నా లేదా? తిరిగి ఆ సొమ్ము మళ్ళా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు ముప్పై తారీఖు నాడు.
ఇది ఎన్నికలకు ముందు మరి ఇక్కడ ఇసుక దోపిడీకి గురైతుంది, ఎన్ని లారీలలో పోతుంది, ఈ మొత్తం putta madhu ఇంట్లోకే పోతుంది, అందుకే తొమ్మిది వందల కోట్లు సంపాదించింది అన్నాడు. మరి ఇక్కడ ఏది డిసెంబర్ ముప్పై నవంబర్ ముప్పై తారీఖు రోజు మరి ఇక్కడ మీరు మా పార్టీకి ఓట్లేస్తే ఆ మొత్తం తిరిగి తీసుకొస్తా అన్నాడు. ఏం తిరిగి తీసుకొచ్చిందా అంటే ఇక ఇక్కడ చూసుకుంటే ఏకంగా
విజువల్స్, అలాగే ఇసుక తోడి లైన్ లో పెట్టి ఆ ఇసుక పంపిస్తున్న విజువల్స్ ను కూడా చూస్తున్నాం.
డైరెక్ట్
సో నేను కొంచెం కిందికి వెళ్తూ కూడా చూపిస్తున్నాను. ఇసుక తొవ్విన తొవ్వి ర్యాంప్ వేసుకొని, అంటే యథేచ్ఛగా ర్యాంప్ వేసుకొని, అంటే గతంలో ఇదే కాళేశ్వరం విషయంలో లక్ష కోట్ల అవినీతి జరిగిందని కారు కూతలు కూసి అన్నారంకి ఇదైంది, సుందిలకి ఇదైంది, మేడిగడ్డకి ఇదైంది, ఇది అయిందని చెప్తూ, సో ఓవరాల్ గా మొత్తం ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద బురద జల్లిన ఈ ప్రభుత్వము ఈ రోజు ఇగో ఈ రకంగా, అంటే ఎట్లా ఏమన్నా టెండర్స్ వేసారా ఇసుకకి ఇక్కడనైనా?
ఈ మొత్తం ఇక గోదావరి గోదావరికి రోడ్ వేసిన పరిస్థితి చూడండి. అన్నారం బ్యారేజీని ఎండబెట్టి వీళ్ళు
ఇది ఎప్పుడేసారి
ఈ రకంగా ఇసుకను దోపిడీ గురి చేయడానికి పూర్తిగా కాళేశ్వరాన్ని ఎండబెట్టి మళ్ళీ కాళేశ్వరం కూలిపోయిందని చెప్పి కోతలు కోస్తూ ఒకవైపు, మరోవైపు మరి మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీఎంసీల నీళ్లను హైదరాబాద్కు తీసుకుపోతారట. ఎక్కడి నుంచి వస్తాయి మల్లన్న సాగర్కు నీళ్లు? ఎక్కడి నుంచి వస్తాయి? అసలు మల్లన్న సాగర్ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగం కాదా? లక్ష కోట్లు పూర్తిగా బీఆర్ఎస్ మింగిందన్నావు. లక్ష కోట్లు బీఆర్ఎస్ మింగితే ఈ పంప్ హౌజులన్నీ ఎక్కడి, ఈ సబ్ స్టేషన్లన్నీ ఎక్కడి, ఈ పదిహేను వందల కిలోమీటర్ల మేర గ్రావిటీ కెనాల్స్ ఎక్కడి, రెండు వందల మూడు కిలోమీటర్ల మేర టన్నెల్స్ ఎక్కడి, మరి ఇక్కడ ఈ రిజర్వాయర్లన్నీ ఎక్కడి? ఎల్లంపల్లి నుంచి పంపింగ్ చేసి పట్టుకొని పోతున్నావు. ఎల్లంపల్లి మాత్రమే మరి ఇక్కడ కాంగ్రెస్ హయాంలో మొదలు పెట్టిండ్రు, పూర్తి కూడా బీఆర్ఎస్ హయాంలోనే అయిందనే విషయాన్ని గమనించాలి. ఎల్లంపల్లి ప్రాజెక్టును ఓపెన్ చేసింది కూడా మరి ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఆ తర్వాత మరో మూడు బ్యారేజీలను కట్టి ఏదైతే ప్రాణహిత నదిలో నుంచి వస్తున్న నీటిని పూర్తిగా ఒడిసిపట్టి గోదావరిని మొత్తం పూర్తిగా జలకలతోటి ఈరోజు తెలంగాణను సస్యశ్యామలం చేయడానికి లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈరోజు ఒక బృహత్తరమైన ప్రాజెక్టును ప్రపంచంలోనే అతి పొడవైన ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభిస్తే కేవలం బీఆర్ఎస్ మీద దుష్ప్రచారం చేయడానికి అక్కడ సాంకేతిక లోపాలతో ఏవైతే మూడు పిల్లర్లు ఉంగినాయో వాటి మరమ్మతు చేసే బాధ్యత కూడా మరి ఏదైతే నిర్మాణ సంస్థ తీసుకున్నా కూడా వాళ్ళను ఏదైతే మరమ్మతు చేయనీయకుండా సంవత్సరం నుంచి కేవలం మరి ఏదైతే విచారణ పేరుతోటి ఏ రకంగా మరి ఇక్కడ దాన్ని దాన్ని మరమ్మతులు చేయకుండా అడ్డుకొని ఈ రోజు గోదావరిని ఎడారిగా మార్చిండు. పూర్తిగా మరి నీటి నిల్వలన్నీ అడగంటిపోయినాయి. దాంతో పాటు ఇసుక వ్యాపారం చేస్తా ఉన్నది. మరి ఇక్కడ ఇప్పుడు ఎవరి జేబులు నిండడానికి పోతా ఉన్నాయి? sridharbabu సమాధానం చెప్పాలి. ఆ రోజు ఎన్నికల ముందు నవంబర్ ముప్పయో తేదీన మా కోటేయండి, మీ వనరులు మీకు తీసుకొస్తా అంటా ఉన్నాడు. ఇక కాంగ్రెస్ నాయకులు మాట్లాడతారు, వాళ్ళకు సంబంధించిన నాయకులు. మరి ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు వలన అప్పుడే ఇసుక క్వారీలు, ఇసుక టెండర్లు గవర్నమెంట్ అధికారికంగా టెండర్లు ఇచ్చిన సంగతి నువ్వు మర్చిపోయి ఎందుకు మాట్లాడుతున్నావు అని దుయ్యబట్టారట. ఏదైతే ఇసుక టెండర్లు ఏవైతే ఉన్నాయో అవి గత ప్రభుత్వమే స్టార్ట్ చేసింది అని అంటది. మరి మీరే గడ్డి వీక్టానికి వచ్చిందా ఇప్పుడు అధికారంలోకి? మరి గత ప్రభుత్వం ప్రారంభించిన ఈ ఫార్ములాను ఎందుకు రద్దు చేసిండ్రు? అదేవిధంగా మరి ఏదైతే ఫార్మాసిటీ ఏదైతే పెట్టిందో దాన్ని రద్దు చేసిండ్రు. ఇసుక టెండర్లను ఎందుకు రద్దు చేస్తలేరు? అంటే మీ జేబులు నిండడానికి కోసమేనా ఇసుక టెండర్లు రద్దు చేసేది? ఈ రకంగా మరి ఈ వనరులన్నీ దోపిడీకి గురవుతున్నాయని చెప్పిన sridhar babu ఆ లారీలన్నీ కూడా పుట్టమదే అని ఇసుకను తరలించకపోతాను అన్నాడు. ఈ రోజు తరలించే లారీలన్నీ ఎవరి జేబులోకి పోతున్నాయో కూడా sridhar babu సమాధానం చెప్పాలి.
తీసుకుని తీసుకోలే, దీనికి దీని మీద ఏం చెప్తారు?
ఈ రకంగా ఎన్ని లారీలు ఇన్ని లారీలు పోతా ఉన్నాయి ఇక్కడ చూసుకుంటే. మరి ఇన్ని లారీలు, ఇది తొమ్మిదో నెల తీసింది, ఇది నిన్నటి నిన్న నిన్నటికి నిన్న తీసింది. మరి ఇక్కడ ఏది చూసుకున్నా కూడా పరిస్థితి ఏ విధంగా ఉన్నదనే అంశాన్ని మనం ఇక్కడ గమనించాలి. దీనికి సంబంధించి నియోజకవర్గ అధ్యక్షురాలు మరి గీతాబాయి గారు కూడా దీని మీద కౌంటర్ వేయడం జరిగింది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా ఒకసారి పరిశీలించినట్టయితే, అబద్ధాలు అంతిమం కాదు. నియోజకవర్గ బీఆర్ఎస్ మహిళా ఇన్ఛార్జ్ గీత భావ ప్రకటన స్వేచ్ఛ మంత్రికి తెలియదా? అసలైన రాజకీయం అంటే అనుచరుల బలం కాదు. ఇసుక తోడేలు ఎవరో జనాలకు తెలుసు. బీఆర్ఎస్ బినామీల క్వారీలు ఉంటే మీరేం చేస్తున్నట్టు కాంగ్రెస్ కౌంటర్ కి ఎన్కౌంటర్ ఇచ్చిన గీత. ఒకవైపు ఇసుక అక్రమంగా కొల్లగొడుతూ అవి బీఆర్ఎస్ వాళ్ళవే అనడం సిగ్గుచేటని, ఇంకెన్ని రోజులు అబద్ధాలతో కాలం గడుపుతారని బీఆర్ఎస్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కేదార్ గీత ఒక ప్రకటనలో విమర్శించారు. శ్రీధర్ బాబును విమర్శించే స్థాయి కాదని చెప్తున్న కాంగ్రెస్ నాయకులు ముందుగా ఒక విషయం గుర్తించాలని, శ్రీధర్ బాబుకు రాజ్యాంగం వర్తించదా అని ఆమె ప్రశ్నించారు. రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛ హక్కులో భాగంగా రాజ్యాంగబద్ధంగా మేము ప్రశ్నిస్తే ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక కాంగ్రెస్ నాయకులు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి ఎడారిలా మార్చి ఇసుకను అక్రమంగా దోసుకెళ్లడమే కాకుండా కాళేశ్వరం కూలిందని చెప్పి తప్పుడు ఆరోపణలు నిజం చేయడానికి అన్నం ప్రాజెక్ట్ అన్నారం ప్రాజెక్టు దిగువన వందలాది లారీలతో ఇసుకను తోడేస్తున్నారని విమర్శించారు. అన్నారం బ్యారేజీకి ఎలాంటి ప్రమాదం వాటిల్లినా దానికి శ్రీధర్ బాబే బాధ్యత వహించాలని ఆమె డిమాండ్ చేశారు. మాదాపూర్లో ఒక నాయకుడు షాడోలో వ్యవహరిస్తూ కింది స్థాయి నాయకులను స్క్రిప్టులు రాసిచ్చి తాను మాత్రం వెనుకుండి రాజకీయం నడుపుతున్నారని దమ్ముంటే ఆ నాయకుడు తాము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని, లేదంటే అన్ని మూసుకొని కూర్చోవాలని తూపలికారు. ఈ నియోజకవర్గంలో మీ వనరులన్నీ దోపిడీ గురవుతున్నాయి, మేము అధికారంలోకి వచ్చాక ఈ దోపిడీని అరికడతామని పదే పదే అప్పటి ఇసుక లారీలన్నీ బీఆర్ఎస్ వాళ్ళవే అని అసత్య ప్రచారం చేసిన sridharbabu గెలిచి ఏడాదైనా ఎందుకు దోపిడీని ఆపడం లేదని ఆమె ప్రశ్నించారు. అప్పుడు ఇసుక రవాణా జరిగితే మా నాయకుడిని బదనం చేసిన sridharbabu ఇప్పుడు ఏకంగా ప్రాజెక్టులను పడావు పెట్టి తరలిస్తున్న ఇసుక అక్రమ రవాణా ద్వారా ఎవరి జేబులు నిండుతున్నాయో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎవరైనా ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ మంథని నియోజకవర్గంలో శ్రీధర్ బాబును మరి ఇక్కడ ప్రశ్నిస్తే నీకు ఆ స్థాయి లేదంటారు. మరి స్థాయి అంటే ఏం కావాలి? మరి ఓటు హక్కు ఉంటే సరిపోదా? బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కు మరి ప్రశ్నించడానికి అది సరిపోదా? నియోజకవర్గంలో ఓటర్ అయితే సరిపోదా? మరి ఇక్కడ ఏదైతే ఇక్కడ ఇక్కడ పౌరుడైతే సరిపోదా విమర్శించడానికి? మరి ఆయనలాగా మంత్రి అయి ఉండాలన్నా ఆయనను విమర్శించాలంటే మరి ఇక్కడ శ్రీధర్ బాబుకు రాజ్యాంగం వర్తించదా అని చెప్పి ఒకవైపు, మరోవైపు మరి గతంలో చూసుకున్నట్టయితే ఇసుక క్వారీలు అన్ని బీఆర్ఎస్ వాళ్ళే అని ఇప్పటికి కూడా ఇంకా నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతా ఉన్నారు. మరి మీ హయాంలోనే స్టార్ట్ అయిన ఇసుక క్వారీలు అంటారు. మరి నువ్వు బంద్ చేయి. ఆ రోజు చెప్పింది అదే కదా ప్రజలకు, మేము రాగానే ఇసుక క్వారీలను ఆపేస్తామన్నారు. మరి ఇంకా ఏకంగా బ్యారేజీలకే లారీలు తోలి ఇసుకను తీసుకుపోతా ఉన్నారు. మరోవైపు కాళేశ్వరాన్ని కూలగొట్టడానికి ఇక్కడ కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా అన్నారం బ్యారేజ్ దిగువన మరి వందలాది లారీలతోటి రోజు వందలాది లారీలతోటి మరి ఇక్కడ ఇసుకను తోడుతూ ఉంటే బ్యారేజ్ మరి ఇక్కడ దెబ్బతిని బ్యారేజ్ కూలి కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ రకంగా ఇసుక అక్రమ రవాణా మరి యథేచ్ఛగా సాగిస్తూ ఇంకా బీఆర్ఎస్ నాయకుల మీదనే నిస్సిగ్గుగా విమర్శలు చేస్తా ఉన్నారు. మరి sridhar babu చూసుకున్నట్టయితే అక్కడ ఓడేడు మొత్తం నాసిరకం పనులు, ఇప్పుడు మేము వచ్చి కొత్తగా పెద్ద పెద్ద మరి ఏదైతే ఆ మంచి ఆ విలువలతో కూడిన పనులు చేస్తా అంటున్నాడు, మంచిగా పటిష్టమైన పనులు చేస్తా అంటున్నాడు. మరి పిల్లర్లతో సహా మొత్తం తీసేసి కొత్తగా బ్రిడ్జి కడతావా, అవే పిల్లర్లు వస్తావా, వీటి మీద ఉన్న గడ్డర్లు వస్తావా? కేవలం గడ్డర్ల కింద ఉన్న చెక్కలు ఏదైతే పుచ్చుబట్టి అది బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతే గాలికి కూలినాయి నాసిరకం పనులు అన్నావు. మరి ఇక్కడ ఏదైతే చెప్పేటోనికి ఇనటోళ్ళలోకి వాట, మరి sridhar babu ఏ రకంగా అబద్ధాలు ఆడతాడు అనేది మరి ఇక్కడ కళ్ళారా చూడొచ్చు. ఇప్పటికైనా మరి ప్రజలారా అందరూ ఓడేడు బ్రిడ్జి దగ్గరికి వెళ్తే అవి నిర్మాణ లోపమా లేకపోతే నిర్వహణ లోపమా, కాంట్రాక్టరు ఏదైతే నిర్లక్ష్యం వహించడం మూలంగా దాని కింద ఉన్న చెక్కలను సకాలంలో తీసి వాటికి కనెక్టివిటీ చేయకపోవడం మూలంగా అదుపు తప్పి బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతే వాటిని నాసిరకం పనులు అని చెప్పి ఎద్దేవా చేసిండు. నాసిరకం పనులు అయితే ఖచ్చితంగా sridhar babu ఇప్పుడు ఏదైతే నువ్వు టెండర్లు పిలిచినావో ఉన్న పిల్లర్లను కూడా మొత్తం పూర్తి స్థాయిలో తొలగించి కొత్తవి కట్టాలి. అప్పుడే నువ్వు చేసిన ఆరోపణ మరి ఇక్కడ నిజమవుతుంది. లేదంటే మరి ఇక్కడ కేవలం ప్రజలను తప్పుదో పట్టేయడానికి ఏదైతే మరి ఇక్కడ ఏదైతే చిన్నగా బురదల బండేసుకుని దాటే ప్రయత్నంలో భాగంగా కేవలం బీఆర్ఎస్ ను బదనాం చేయడానికి అక్కడ ముఖ్యమంత్రి మొదలు ఇక్కడ మంత్రి మొదలు ఆయన అనుచరుల వరకు మొత్తం మంది అబద్ధాలతోటే కాలం వెల్లదిస్తున్నారు. సంవత్సర కాలంలో ఇప్పటి వరకు మంత్రి నియోజకవర్గానికి చేసింది శూన్యం. సంవత్సరం అయింది, సంవత్సరంలో చిన్న కాళేశ్వరం చేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికిండు sridhar babu. ఇప్పటి వరకు తట్టెడు మద్దతు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఓడేడు దగ్గరికి వచ్చి మరి ఇక్కడ మంత్రి అయిన కొత్తలోనే వచ్చి ఇవన్నీ నాసిరకం పనులు దీని విచారణ చేసి దీన్ని త్వరలో పూర్తి చేస్తామన్నాడు. సంవత్సరం అయింది, ఇప్పటి వరకు అక్కడ తట్టెడు ఇసుక కూడా పోయలేదు, తట్టెడు సిమెంట్ వేయలేదు. ఏ కేవలం మాటలతోటి కోటలు కట్టి ఇక్కడ మరి బీఆర్ఎస్ ను బదనాం చేయడానికి ఇంకా కూడా ఇంకా కూడా ఇసుక పుట్టమద్దే అని చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. మరి పూర్తిగా ఆ రోజు కనుక మరి మీరు చేసిన ఆరోపణ మరి మీరు తప్పనని ఒప్పుకోవాలి, లేకపోతే ఆ రోజు చేసిన మీరు ఆరోపణ నిజమైతే ఈ రోజు ఇసుక పైసలు మొత్తం sridhar babu జేబులకే పోతుంది. ప్రజలారా గమనించండి. ఆ రోజు పుట్టమద్ద జేబులకు పోతే మరి ఈ రోజు ఈ రోజు ఎవరి జేబులకు పోతున్నాయి? వనరులు దోపిడీకి గురైతున్నాయి అంటే ఈ రోజు వనరులు ఎవరికి దోపిడీకి గురైతలేవా? ఈ రోజు అంటే మీరు మీరు చేస్తేనేమో సంసారం, ఎదురు చేస్తేనేమో వ్యభిచారమా? మొత్తం పూర్తి స్థాయిలో ప్రజలు గమనించాలి. ఏదైతే బీసీ నాయకుడు ఉన్నాడో చిన్న చూపు చూసుకుంటూ ఆయనను చిన్నగా మాట్లాడుకుంటూ వీళ్ళేదో పెద్ద ఆకాశం నుంచి ఊడిపడ్డట్టు మరి ఇక్కడ వీళ్ళు ఏం చేసినా కూడా కరెక్టే, రైటే, ఈయనను మా తన్నెత్తు మాట్లాడద్దు, విమర్శ చేయొద్దు, ఆయన వైపు అసలు కనీసం చూడకూడదు చూడద్దు, వాళ్ళు ఏం చేసినా కూడా తానా అంటే తందానా అనాలే. వాళ్ళు ఇసుక బుక్కినా మనం సపరేట్గానే ఉండాలి, బియ్యం బుక్కినా సపరేట్గానే ఉండాలి, చెరువుల మట్టి బుక్కినా సపరేట్గానే ఉండాలి. మనం మాత్రం ఏదైనా రాజ్యాంగబద్ధంగా అదేవిధంగా అధికారికంగా అన్ని అనుమతులతో తీసుకున్నా కూడా దాన్ని మాత్రం పూర్తి స్థాయిలో దోపిడీ అని వాళ్ళు ప్రచారం చేస్తారు. దాన్నే మరి నిజమని ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు. ఎందుకంటే మరి ఇక్కడ ఒక నాయకుడిని ఏదైతే పూర్తిగా వారసత్వంతో రాజకీయ వారసత్వంతో వచ్చిన నాయకుడు కాబట్టి ఆయనను ఒక లెవెల్లో కింది స్థాయి నుంచి వచ్చిన నాయకుడిని ఈయన ఒక విధంగా చూడడం ప్రజలకు అలవాటు అయిపోయింది. ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరవాలి, sridhar babu ఏ విధంగా అబద్ధాలు ఆడుతుండో గమనించాలి. ఇక్కడ ఓడేడు బ్రిడ్జ్ ఖచ్చితంగా sridhar babu నాసిరకం పనులు అన్నాడు కాబట్టి పూర్తి స్థాయిలో పిల్లర్లను తీసేసి కొత్త బ్రిడ్జి కట్టాలి. అప్పుడే నువ్వు చెప్పింది నిజమని నమ్ముతారు. అదేవిధంగా అన్నారం బ్రిడ్జిలకు వెళ్ళి ఇసుక రవాణా ఆపాలి. మరి మిగతా క్వారీలన్నింటినీ కూడా మూసేయాలి. నువ్వు ఏదైతే వనరులు దోపిడీ కాకుండా అరికడతాను ప్రజలకు మాట ఇచ్చినావో ఆ ఇసుక రీచులన్నీ మూసేయాలి. ఇంకా కూడా ఇంకా బీఆర్ఎస్ వాళ్ళే అని చెప్పి ఇంకా తప్పుడు అబద్ధ ప్రచారాలు చేయడం మానుకోకపోతే ప్రజలు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.